దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు సువర్ణ అవకాశం కల్పించింది. ఒలింపిక్స్లో బంగారు పతకం పొందిన వారికి సకలాంగులతో పాటుగా ఏడు కోట్ల రూపాయల బహుమతి, అదేవిధంగా ఏదైతే సిల్వర్ పథకం సాధించిన వాళ్ళకి ఐదు కోట్ల రూపాయలు, అదేవిధంగా బ్రాంజ్ మెడల్ సాధించిన వాళ్ళకి రెండు కోట్ల రూపాయలు. ఇది దేశంలో ఎక్కడా కూడా లేనటువంటిది. స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చినటువంటి మహనీయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలోని దివ్యాంగులు క్రీడల్లో ముందుకు రావాలని చెప్పేసి గ్రామాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా ఈ యొక్క మంచి సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ అందరినీ నేను విన్నవిస్తూ మీకు అందరికీ ప్రోత్సహిస్తానని చెప్పేసి, రాష్ట్ర ప్రభుత్వం మన కోసం ఉంది, మన ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. మరొక సువర్ణ అవకాశం తెలుసా మీకు? జీవో నెంబర్ నాలుగు స్పోర్ట్స్ పాలసీలో తీసుకొచ్చేసి చంద్రబాబు నాయుడు గారు క్రీడల్లో రాణించిన వారికి మూడు శాతం రిజర్వేషన్లు కల్పించేసి ఎలాంటి పరీక్షలు లేకుండా మీరు ఈ బహుమతులు పొందిన వారికి ఉద్యోగాల్లో సువర్ణ అవకాశం కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దివ్యాంగుల తరఫున.